ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. మనం దేవీ భాగవతం చదువుకుంటున్నాము. ఆ దేవీ భాగవతంలో ద్వితీయ స్కందంలో ఉన్నాము. నిన్నటి రోజున పరీక్షిత్తు మహారాజు గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత జనమేజయుడి గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత ఏం జరిగింది అనే కథా విశేషంలోకి వెళదాం. ఒకనాడు ఉత్తంకుడనే మహర్షి జనమేజయుడి దర్శనానికి వచ్చాడు. ఇతడు తక్షకుడి చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవడానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడి దగ్గరికి వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలు పలికాడు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలి వేస్తోంది. కార్యకార్యాలు తెలుసుకోలేని పసిబాలుడిలా కనిపిస్తున్నావు. చేయవలసిందేమో చెయ్యడం లేదు, చెయ్యకూడనివన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీ వంటి చప్పటి మనిషికి నేనేమి చెప్పి ఏమి ప్రయోజనం? తంత్రం తెలీదు, మంత్రం తెలీదు, ఎవరు శత్రువులో అంతకన్నా తెలీదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల త్రిప్పి చీదరింపుగా గొణుక్కున్నాడు. ఉత్తంకర్షి, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారం చెయ్యలేదు. వివరంగా చెప్పు, అప్పుడు ఏం చేయాలో అది చేస్తాను. రాజా, తెలియదన్నావు కాబట్టి చెబుతున్నాను విను. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడనే సర్పదుష్టుడు పొట్టన పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారు కానీ వృద్ధ మంత్రులు, వారిని అడుగు. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిచి విషయం అడిగాడు. విప్రశాపం కారణంగా తక్షక సర్పసందుష్టుడై పరీక్షిత్తు దివంగతుడైన సంగతిని వారు వివరించి చెప్పారు. అవును మరి, విప్రశాపం కారణం తప్ప తక్షకుడి తప్పు ఏముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్న వేశాడు. ఆహా, అలాగా నాయనా, పుష్కలంగా ధనం ఇచ్చి కశ్యపుణ్ణి వారించలేదా ఆ దుష్టుడు? కాపాడగలిగిన వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించినవాడు శత్రువు కాక మిత్రుడవుతాడా? నీకంటే మునిబాలకుడైన రురుడు నయం. వెనకటికి ఒక పాము తాను వివాహమాడబోయిన ప్రమద్వరను కరిచి చంపిందని ప్రతిజ్ఞ చేసి సర్ప సంహారం మొదలుపెట్టాడు. ఎప్పుడూ కర్ర పుచ్చుకునే తిరుగుతూ కనిపించిన పామునల్లా బాది చంపాడు. కొన్నింటిని వెదికి వెదికి మరీ చంపాడు. అలా చంపుతూ ఉండగా ఒక వనంలో డుండుభం అనే ముసలి పాము కంటబడింది. చంపబోయాడు. అది, రురు, నేను నీకు ఏ అపకారం చేశానని చంపుతావు అని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతానన్నాడు. రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు. అసలు ఇంతవరకు నేనెవరినీ కరవలేదు. మిగతా పాములు కరిస్తే కరవవచ్చు. రూప సామ్యాన్ని బట్టి నన్ను చంపడం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి? సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. రురు, చెబుతున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి. చిన్ననాట నాకు మిత్రుడున్నాడు. అతడి పేరు ఖగముడు. మహాతపస్వి, వట్టి అమాయకుడు. ఒక రోజున అతడు ఏకాగ్రచిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండుగడ్డిని వెంటి చుట్టి పాముగా చేసి అతణ్ణి భయపెట్టాను. బాల్యచేష్ట. కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతూ ఉంటే పట్టరాని కోపంతో శపించాడు. పాము వైపొమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డితాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను. అప్పటికి భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు. మందబుద్ధి, నన్ను భయపెట్టావు కాబట్టి శపించాను. నువ్వు పామువు కాక తప్పదు. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కాబట్టి శాప విమోచనం చెబుతున్నాను విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాప విముక్తి కలిగిస్తాడు అని నన్ను ఓదార్చి ఖగముడు వెళ్ళిపోయాడు. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెబుతున్నాను, ఆలకించు, అర్థం చేసుకో. అహింస ఒక్కటే ఉత్తమోత్తమ ధర్మం. విప్రులకు మరీను. వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశి పట్ల దయగా ఉండాలి. యజ్ఞాలలో మినహా మరెక్కడా ఏ హింస చెయ్యకూడదు. ఈ ఉపదేశం చేసి డుండుభం తన సర్పరూపం విడిచిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి రురుడు హింసను విడిచిపెట్టాడు. తరువాత అర్ధాయుర్ధానంతో ప్రమద్వరను బతికించుకుని వివాహం చేసుకున్నాడనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైన నీకన్నా ఆ రురుడే నయం. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చి పట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు క్షత్రియుడివయ్యుండి పాములను ఉపేక్షిస్తున్నావు. పితృఘాతుకులను సుఖంగా బతకనిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకారేచ్ఛతో దహించుకుపోతున్నాడు. స్నానపానాదులు వదిలేసి కూర్చున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించు, సర్పాలను సంహరించు. తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చని కొడుకు బతికి ఉండి మృతుడితో సమానం. లే, బతికే ఉన్నాననిపించుకో. పాపశంక పెట్టుకోకు. యజ్ఞం వంకతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు. సర్పయాగం ప్రారంభించు. ఇది అంబామకం.
శౌనకాది మహామునులారా, ఉత్తంకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు. తండ్రికి ఉత్తమగతులు కలిగించలేకపోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. ఈరోజే యాగం ప్రారంభించి పితృరుణం తీర్చుకుంటానన్నాడు. భగభగలాడుతున్న మంటలో సర్పాలను ఆహుతి చేసి ప్రతీకారాగ్నిని చల్లార్చుకుంటానన్నాడు. మంత్రులను అందరినీ పిలిచాడు. గంగా తీరంలో భూమి కొలిపించి చదును చేయించండి. 100 స్తంభాలతో అందంగా మండపం కట్టించండి. యజ్ఞవేదిని నిర్మింపించండి. యజ్ఞ సంభారాలు సమకూర్చండి. నేను సర్పయాగం చెయ్యాలి. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు. వేద పండితులందరినీ ఆహ్వానించండి త్వరగా. రాజాజ్ఞ మేరకు అన్నీ ఏర్పాటయ్యాయి. సర్పహవనం మొదలయ్యింది. తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి సన్నిధికి పరుగెత్తాడు. అతడు ఓదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయం ఇచ్చాడు. ఉత్తంకుడు ఇది గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహ అంటూ ఇంద్రుడితో సహా తక్షకుణ్ణి నిమంత్రించాడు. ఇద్దరూ వచ్చి యజ్ఞకుండంలో రాలి పడాలి. అంతలోకి తక్షకుడు అస్తీకుణ్ణి తలుచుకున్నాడు. అతడు యయాలోకాద్భవుడు, ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు అస్తీకుడు జనమేజయుణ్ణి సమీపించి ప్రశంసా వాక్యాలు పలికాడు. రాజు సంతోషించి ఆ బాల పండితుణ్ణి బహుదా అర్చించి సత్కరించాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. అతడు వెంటనే ఈ యజ్ఞం ఆగిపోవాలి అని కోరుకున్నాడు. మాటకు నిలబడే మహారాజు కనుక యజ్ఞాన్ని ఆపేశాడు. సర్పహోమం ఆగిపోయింది. అస్తీకుడు సంతోషించాడు. వైశంపాయనుణ్ణి పిలిచి జనమేజయుడికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్నా రాజుకు మనశ్శాంతి లభించలేదు. సాక్షాత్తుగా వ్యాసుణ్ణి అడిగాడు. హే భగవన్ వ్యాస, నా మనస్సు దహించుకుపోతోంది. అర్జునుడంతటి వాడికి పౌత్రుడు మా తండ్రి. సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజ మరణమైతే అదొక పద్ధతి. ఇదేమిటి దారుణం? మా తండ్రి గారిది దుర్మరణం. అంతరిక్షంలో దాహార్తుడై వేలాడుతున్నాడు. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు జనమేజయుడు అభ్యర్థించాడు. సత్యవతి సుతుడు సభా మండపంలో కూర్చుని సమాధానం చెప్పాడు.
చిరంజీవి జనమేజయ, అతి రహస్యము అత్యద్భుతము ఒక పురాణం చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. శుభప్రదమైన భాగవతం ఇది. ఇందులో ఎన్నో కథలు ఉపకథలు ఉంటాయి. ఒకప్పుడు నా కుమారుడు శుకుడికి వినిపించాను, ఇప్పుడు నీకు వినిపిస్తున్నాను. ఇది పరమ గుహ్యం సుమా. విన్నంత మాత్రం చేతనే చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి, ఆగమ రహస్యాలన్నీ తెలుస్తాయి. ఉపోద్ఘాతం సాగుతూ ఉండగానే జనమేజయుడు అడ్డు తగిలాడు. ఈ అస్తీకుడు ఎవరు? నా సర్పయాగం ఎందుకు ఆపాడు? పాములను కాపాడవలసిన అవసరం అతనికి ఏమిటి? ఇదంతా సవిస్తరంగా చెప్పి అటుపైని పురాణం వివరించు అన్నాడు. అలాగే అన్నాడు వ్యాసుడు. జనమేజయ, జరత్కారుడు అని ఒక మునీశ్వరుడు ఉన్నాడు. శాంత స్వభావుడు, గృహస్థాశ్రమం స్వీకరించలేదు. అతడు ఒక రోజున ఒకానొక అడవిలో పెద్ద గోతిలో వేలాడుతున్న తన పూర్వీకులను చూశాడు. ఏమిటి ఈ దారుణమని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ పితలు అన్నారు గదా, నాయనా నువ్వు త్వరగా వివాహం చేసుకో, అప్పటిదాకా మా పని ఇంతే, ముక్తి లేదు, స్వర్గం లేదు. జరత్కారుడు సమాధానం చెప్పాడు. సనామధేయురాలు నాకు అతి వివసురాలు ఆయాచితంగా దొరికితే తప్పకుండా వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇదిలా ఉండగా కశ్యప ప్రజాపతి భార్యలు కద్రు వినతలు ఓ సాయంకాలం వేళ సముద్ర తీరంలో విహరిస్తూ అల్లంత దూరాన ఒక దివ్యాశ్వాన్ని చూశారు. దాని రంగు ఏమిటంటే ఏమిటి అనుకున్నారు. శ్వేతాశ్వమంది వినత, కృష్ణవర్ణమంది కద్రువ. వాదులాడుకున్నారు, పందెం వేసుకున్నారు, దాసీత్వం పణంగా పెట్టుకున్నారు. రేపు వచ్చి దగ్గరకు వెళ్ళి చూసి తేల్చుకుందాం అనుకున్నారు. కద్రువ తన పిల్లలకు రహస్యంగా చెప్పింది, పిల్లపాముల్లారా, మీరు వెళ్ళి గుర్రానికి చుట్టుకుని నల్లగా కనిపించేట్టు చెయ్యండి అంది. దీనికి కొన్ని పాములు అంగీకరించలేదు. జనమేజయుడి యాగంలో అగ్నికి ఆహుతి కమ్మని వారిని శపించింది. తక్కిన పాములు వెళ్ళి గుర్రం తోకకు చుట్టుకుని దాన్ని మాత్రం నల్లగా కనిపించేట్టు చేశాయి. తోటి కోడళ్ళు వెళ్ళి చూసేసరికి తోక నల్లగా కనిపించింది. కద్రువ నెగ్గింది, వినత ఓడిపోయింది. కనుక దాసీత్వం పట్టాలి. దిగాలుగా కూర్చున్న తల్లిని చూసి గరుత్మంతుడు వచ్చాడు. కారణం అడిగి తెలుసుకున్నాడు. నాయనా, నేను కద్రువకు దాసినయ్యాను. ఆవిడ ఏ పని చెబితే అది చెయ్యాలి, మొయ్యమంటే మొయ్యాలి, ఇక ఈ బతుకు ఇంతేనంది. నిజంగా మొయ్యమంటే నేనున్నానుగా, మోస్తానులే. ఎక్కడికి మొయ్యమంటే అక్కడికి మోస్తాను. నువ్వేమీ బాధపడకు, నిన్ను దాస్యం నుంచి విముక్తిరాలుని చేయిస్తాను రా అంటూ కద్రువ దగ్గరికి తీసుకువెళ్ళాడు. పినతల్లిని సోదరులతో సహా భుజాన ఎక్కించుకుని సముద్రం ఆవలి తీరానికి మోసుకు వెళ్ళాడు గరుడు. అక్కడ అడిగాడు, పినతల్లి, నా కన్న తల్లికి ఈ దాస్యం ఎలా తొలగిపోతుందో చెప్పు అని అభ్యర్థించాడు. నువ్వు కనుక దేవలోకానికి వెళ్ళి అమృతం తీసుకువచ్చి నా బిడ్డలకు ఇవ్వగలిగితే మీ అమ్మను విముక్తను చేస్తాను అని చెప్పింది కద్రువ. గరుత్మంతుడు ఒక్క ఉదుటున ఇంద్రలోకానికి ఎగిరాడు. దేవతలతో హోరాహోరీ యుద్ధం చేశాడు. ఎలాగైతేనేం అమృత భాండం చేజిక్కించుకున్నాడు. సరాసరి వచ్చి కద్రువకు అందించి వినతాదేవికి దాస్య విముక్తి కలిగించాడు. పవిత్రంగా దర్భలు పరిచి అమృత భాండాన్ని దానిమీద ఉంచారు. స్నానాలు చేసి వచ్చి శుచిగా సేవిద్దామని సముద్రానికి వెళ్ళారు. ఇంతలోకి ఇంద్రుడు సుధాభాండాన్ని అపహరించుకుపోయాడు. సుస్నాతులై వచ్చిన సర్పపుత్రులు ఆశగా ఆబగా దర్భలు నాకారు. నాలుకలు చీరుకుపోయాయి. అప్పటి నుంచి సర్పాలు ద్విజిహ్వలు అయ్యాయి. అగ్నికి ఆహుతి కమ్మని తల్లితో శాపం పొందిన సర్పకుమారులు వాసుకి ప్రముఖులు అందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన ఒక ఉపాయం చెప్పాడు. జరత్కారుడనే ఒక మహాముని ఉన్నాడు. తీర్థయాత్రలు చేస్తున్నాడు. అతడికి వాసుకి సోదరి జరత్కారును ఇచ్చి వివాహం చెయ్యండి. అతడు సనామధేయురాలినే వివాహం చేసుకుంటాడు. జరత్కారువులకు అస్తీకుడనే కొడుకు పుడతాడు. అతడు మిమ్మల్ని కాపాడతాడు. వెళ్ళండి అని బ్రహ్మదేవుడు చెప్పి పంపించాడు. వెంటనే వాసుకి అరణ్యాలకు వెళ్ళి జరత్కారుణ్ణి వెతికి పట్టుకుని స్వయంగా తన చెల్లెలినిచ్చి వినయంగా వివాహం జరిపించాడు. నాకు అప్రియం చేసిందంటే చాలు వదిలేస్తానని నియమం పెట్టి మరీ జరత్కారుడు ఆమెను స్వీకరించాడు. పర్ణశాల కట్టుకుని కాపురం పెట్టాడు. సుఖంగా సంసారం సాగుతోంది. ఒక రోజున సుష్టుగా మధ్యాహ్న భోజనం చేసి నడుం వాల్చాడు జరత్కారుడు. ఎట్టి పరిస్థితిలోనూ నన్ను నిద్రలేపకు అని భార్యకు ఆజ్ఞాపించి గుర్రు కొట్టాడు. సూర్యాస్తమం అయ్యింది. సంధ్యావందనానికి సమయం సమీపించింది. లేపితే అప్రియం కనుక వదిలేస్తాడు. లేపకపోతే సంధ్యాఉపాసన చెయ్యని ధర్మలోపం చుట్టుకుంటుంది. ఏమి చెయ్యాలో తోచలేదు ఆ మునిపత్నికి. ఈ రెండింటిలో నరకానికి తీసుకుపోయే ధర్మహాని కన్నా మొదటిదే మేలనుకుంది. అంతగా వదిలేస్తే మహా అయితే మరణిస్తాను, అంతే కదా, పర్వాలేదు అనుకుని భర్తను నిద్రలేపింది. సాయం సంధ్యకు వేళ అయ్యింది. లేవండి లేవండి అంది. లేస్తూనే మండిపడ్డాడు జరత్కారుడు. నిద్రలేపి ఇంత అప్రియం చేస్తావా? నిన్ను వదిలేసి నేను పోతున్నాను. నువ్వు నీ సోదరుడి ఇంటికి పో అన్నాడు. భయంతో వణికిపోతూ ఆమె అన్నది కదా, మా అన్నగారు ఏ ఫలం కోరి నన్ను నీకిచ్చి వివాహం చేశాడో అది మరెలా నెరవేరుతుంది అని రవ్వంత సిగ్గుపడుతూ నుంచుంది. చీకు చింత లేని జరత్కారుడు గుమ్మం దాటబోతూ క్షణం ఆగి ఈ సందేహానికి సమాధానంగా తదస్తి అనేసి వెళ్ళిపోయాడు. మునికాంత వాసుకి ఇంటికి వచ్చేసింది. ఏమిటి విషయమని అన్నగారు అడిగితే తదస్తి వరకు చెప్పింది. వాసుకి సంతోషించాడు. జరత్కారుడు సత్యసంధుడు గనక అతడి మాటను విశ్వసించి సోదరిని లాలనగా చూసుకున్నాడు. తరువాత కొంతకాలానికి సోదరి ప్రసవించింది. మగబిడ్డ పుట్టాడు. అతడే అస్తీకుడు. జనమేజయ, తల్లివైపు బంధువులను కాపాడుకోవడం కోసం అస్తీకుడు వచ్చి నీ సర్పయాగాన్ని ఆపింపజేశాడు. ఆ యాయావరకులీనుడు వాసుకి మేనల్లుడు అయిన ఆ మునిబాలుడి కోరికను మన్నించడం నువ్వు చేసిన గొప్ప పుణ్యకార్యం. సరే నాయనా, భారతం అంతా విన్నావు. అయినా మనశ్శాంతి కలుగలేదు. నీ తండ్రికి దుర్గతి తొలగి స్వర్గతి లభించలేదు. అందుచేత సువిశాలంగా సర్వాంగ సుందరంగా భక్తి ప్రపత్తులతో దేవీ ఆలయం కట్టించు. నీ సకల వాంఛితాలు సిద్ధిస్తాయి. భక్తితో కనుక నిత్యం పూజిస్తే ఆ శివాని నీ వంశాన్ని వృద్ధి పొందిస్తుంది. నీ రాజ్యాన్ని స్థిరపరిచి రక్షిస్తుంది. విధి విధానంగా దేవీ యజ్ఞం చేసి శ్రద్ధగా దేవీ భాగవతం విను. నవరసాలలో వినసొంపుగా ఉండే ఆ దివ్య పురాణాన్ని నీకు వినిపిస్తాను, తరిద్దువుగాని. ఇంతకన్నా వినదగిన పురాణం మరొకటి లేదు. ఇంతకన్నా ఆరాధించదగిన దేవత లేదు. జనమేజయ, ఎవరి హృదయంలో జగజ్జనని ఇష్టపడి ప్రేమతో నివసిస్తుందో నిజంగా వారి జన్మ ధన్యం. దేవిని ఆరాధించకపోవడం కన్నా ఈ ప్రపంచంలో దుఃఖం లేదు. ఆరాధించని వారంతా దుఃఖభాగులే. బ్రహ్మాదులే భక్తితో అర్పించి దేవి పాద పద్మాలను ఆరాధించననే మనిషి ఉంటాడని నేను అనుకోను. శ్రీమద్దేవి భాగవతం శ్రద్ధగా విను. నీకు మనశ్శాంతి లభిస్తుంది. నీ పితృదేవతలు తరించి శాశ్వత పుణ్యలోకాలను పొందుతారు. స్వస్తి.